మహిమ కలిగిన వాడువో అని మనం కీర్తించినప్పుడు ఆయన మహిమను మనం పొందుతాం. దేవా నువ్వు ఎంత కనికరం గలవాడువో అని మన దేవుని కీర్తించినప్పుడు ఆయన యొక్క కనికరాన్ని మనం పొందుతాం. అలాగే దేవా నువ్వెంత ఉన్నతమైనటువంటి దేవుడువో అని మనం ఆయన కీర్తించినప్పుడు ఆయన ఉన్నతమైనటువంటి స్థానంలోనికి ప్రభు మనం తీసుకుని వెళ్తాడు. ఇక్కడ మన అందరికీ తెలిసిన భాగాలు ఇవన్నీను. అయితే ప్రభు నాకు ఇచ్చిన కొన్ని తలంపులు నేను మీతో పంచుకుంటా. ఇక్కడ మనం అనేక సార్లు అనేక మంది దేవుని సేవకులు ఇక్కడ మనం అనేక సార్లు వీటి మీద మనం బోధ చేశాము, అనేక సార్లు వర్తమానం ఇచ్చాం. అయితే ఇక్కడ రెండవ వచనంకి వచ్చేటప్పటికి ఏమన్నాడంటే, దేవుడు మోషేతో ఇలాగూ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణము తీసుకుని రండని ఇశ్రాయేలుతో చెప్పుము, మనోపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకునవలెను. ఈ ఉదయకాల సమయమున మీ దృష్టిని మీ గమనాన్ని ఈ వచనం నిలపాలని కోరుతూ ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే, ప్రతిష్టార్పణ అనగా మనం అర్పించే అర్పణ ఆరాధన ప్రతిష్టతో కూడింది, ప్రతిష్టత ఉండాలి. కాబట్టి ఆ ప్రతిష్ఠ దగ్గర లేకపోతే దేవుడు మనం తీసుకొచ్చే ఆరాధన దేవుడు మనల్ని అంగీకరించడు. కాబట్టి బైబిల్ చరిత్రలో మనం చూస్తే అర్పణము కంటే దేవునికి కావాల్సింది అర్పించేవాడి యొక్క జీవితం. అర్పణ ఎక్కువ కాదు ముఖ్యం. కాబట్టి మనం ఎంత తీసుకొచ్చినా ఏమి ఇచ్చినా దేవుడు ఏమంటాడంటే, నీ జీవితం ఎలాగుంది, నీ జీవితంలో ప్రతిష్ఠిత ఉందా, నీ జీవితంలో పరిశుద్ధత ఉందా, నీ జీవితంలో పవిత్రత ఉందా, నీ జీవితంలో దేవుని కొరకు తీర్మానంతో ఉన్నావా, నువ్వు అలాగ నీ జీవితము పరిశుద్ధత పవిత్రతను కలిగి ఉంటే నీ అర్పణ కూడా దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు తన కోరికను బయలుపరిచాడు. చూడండి, నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనము.
మీరు నాకు సమస్త భూమి నాదే కదా,
సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగా ఉందిరని చెప్పుము.
మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా,
నీవు ఇశ్రాయేలుతో పలుకవలసిన మాటలు ఇవే. ఇక మాట గుర్తు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి కోరిక ఏంటంటే ప్రతి ఇశ్రాయేలీయుడు యాజక రూపముగాను అనగా యాజకత్వం చేయాలని, తర్వాత పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరాడు. అయితే ఇశ్రాయేల్ అందరూ యాజకత్వం చేశారా? ఇశ్రాయేల్ అందరూ బలులు అర్పించారా అంటే బలులు అర్పించలేదు. ఎందుకంటే ఇశ్రాయేలీలకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యత ఏంటంటే, ప్రతి వారు మీరు నాకు యాజకులుగా ఉండాలి, ప్రతి వారు మీరు నాకు పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి అయితే దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని వారు పోగొట్టుకున్నారు. ఎలాగా చూడండి, కీర్తనల గ్రంథము 32వ అధ్యాయం, 32వ అధ్యాయం. ఈ 32వ అధ్యాయంలో మోషే కొండ మీద ఉన్నాడు, అహరోను కొండ కింద ఉన్నాడు. కాబట్టి ఒక మనుష్యుడు కొండ మీద దేవునితో మాట్లాడుతున్నాడు. ఒక మనుష్యుడు మోషే మహిమ కలిగినటువంటి దేవునితో సంభాషణ చేస్తూ ఉన్నాడు. అయితే కొండ కింద ఉన్నటువంటి అహరోను దూడతో సంభాషణ చేస్తున్నాడు. కొండ మీద ఉన్నటువంటి మోషే దేవుని యొక్క చిత్తంలో ఉన్నాడు. అయితే కొండ కింద ఉన్నటువంటి అహరోను దూడ యొక్క చిత్తంలో ఉన్నాడు. కాబట్టి మహిమా స్వరూపమైనటువంటి దేవుణ్ణి ఈ అహరోను దూడగా మార్చాడు. అందుకే అక్కడ ఏం రాశారంటే, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తులో నుంచి విడిపించినది ఇదే. చూడండి, ఏ మహిమగల దేవుడు అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాడో, ఏ మహిమగల దేవుడు వాగ్దాన దేశంలో తీసుకుని వచ్చాడో, మోషే అని వాడు ఏమయ్యానో మాకు తెలియదు కనుక ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే బొమ్మను చేశారు. కాబట్టి అక్కడ రాయబడింది ఏంటంటే, ప్రజలు తినుటకు త్రాగుటకు ఆటకు లేచిరి. ఇంగ్లీష్లో రాయబడింది వారు నేకెడ్ పీపుల్, అంటే దిగంబరులు అయిపోయారు, దిగంబరత్వం. అయితే మోషే దిగి వచ్చిన తర్వాత ఒక పిలుపు పిలిచాడు, యెహోవా పక్షమున ఎవరున్నారు రండి అంటే ఎవరు వచ్చారండి? లేవీలు వచ్చారు. 29వ వచనం చూడండి, 32:29.
ఏలయనగా మోషే వారిని చూచి,
ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకుని.
నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని, తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనవలెను.
ఇది ప్రతిష్టార్పణ. అందుకనే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నాకు ప్రతిష్టార్పణ తీసుకురని ఇశ్రాయేలుతో చెప్పమన్నాడు. అయితే 19వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసాం, అక్కడ ఇశ్రాయేలుకు దేవుడు ఒక పిలుపిచ్చాడు, మీరందరూ నాకు యాజకులుగా ఉంటారు, మీరందరూ నాకు పరిశుద్ధ జనముగా ఉంటారు. అయితే వీళ్ళు ఇశ్రాయేలు రక్షించబడిన వారే, కానీ వారి జీవితంలో ఏది మిస్ అయింది? ప్రతిష్ఠిత జనం, ప్రతిష్ఠిత మిస్ అయిపోయింది. కాబట్టి దేవుడు మోషే పిలిచాడు, ఎవరు యెహోవా పక్షం ఉన్నారు అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ ఉండిపోతే ఒకే ఒక గోత్రము వాళ్ళలో నుంచి ఏం చేసింది? బయటకు వచ్చింది. అలాగున వారు ఏం చేశారు? ప్రతిష్ఠించుకున్నారు. కాబట్టి ప్రతిష్ఠించుకున్న వారు ఏ విధంగా అర్పించబడ్డారు చూడండి. సంఖ్యాకాండంలోనికి రండి. సంఖ్యాకాండము 8వ అధ్యాయం 11వ వచనం.
లేవీలు యెహోవా సేవ చేయవారుటకు
లేవీలు యెహోవా సేవ చేయవారుటకు అహరోనును ఇశ్రాయేలును ప్రతిష్టార్పణముగా వారిని యెహోవా సన్నిధిని ప్రతిష్ఠింపవలెను.
అహరోనును ఇశ్రాయేలీయులను ప్రతిష్ఠ అర్పణముగా వారిని యెహోవా సన్నిధిని ప్రతిష్ఠింపవలెను.
చూడండి, ఇప్పుడు ప్రతిష్ఠ జనము అందరూ ఉన్నారని కోరాడు దేవుడు, అందరూ యాజకులుగా ఉండాలని కోరాడు దేవుడు. అయితే అది నిర్గమకాండం 32వ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇశ్రాయేలు ప్రజలు 11 గోత్రాలు ఈ మహిమగల దేవుని ఆరాధించవలసింది పోయి, మహిమగల దేవుణ్ణి ఘనపరచవలసింది పోయి, ఏం చేశారు? మహిమా స్వరూపమైనటువంటి దేవుని రూపాన్ని ఒక పశువుగా మార్చారు, ఒక దూడగా మార్చారు. వీరు దూడకు సాగిలు పడ్డారు. అయితే అప్పుడు దైవజనుడు మోషే ఒక పిలుపు పిలిచినప్పుడు ఈ 11 మంది గోత్రాలు అక్కడ ఉండిపోయాయి. కానీ 12వ గోత్రం వచ్చి మేము యెహోవా పక్షంగా మేము ఉన్నామని ప్రతిష్ఠించుకున్నారు. ఈ ప్రతిష్ఠించుకున్న వారిని దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు? దేవుని సన్నిధిలోనే తీసుకొని వచ్చాడు, దేవుని మందిరావరణంలో తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇప్పుడు బంగారం కంటే, వెండి కంటే, ఇత్తడి కంటే, అక్కడ రాయబడిన అన్ని వస్తువుల కంటే వారి జీవితాన్ని దేవుడు కోరాడు అర్పణముగా. కొన్ని కిందకు వచ్చి చూడండి, 31, 21 వచ్చి చూడండి, 21 వచ్చి, లేవీలు తమ్మును పవిత్రపరుచుకుని తమ బట్టలు ఉదుకున్న తరువాత అహరోను యెహోవా సన్నిధిని ప్రతిష్టార్పణముగా వారిని అర్పించెను.
లేవీయులు తమను పవిత్రపరచుకొని తమ బట్టలు ఉతుకున్న తరువాత అహరోను యెహోవా సన్నిధిని ప్రతిష్టార్పణముగా వారిని అర్పించెను.
చూడండి, ఒక పక్కన దేవుని సన్నిధిలో బంగారం ఉంది, వెండి ఉంది, రత్నాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక పక్కన లేవీలు ఉన్నారు. ఇప్పుడు దేవుడికి కావాల్సింది ఇప్పుడు అన్నారు లేవీలు వచ్చాయి అయ్యా, ఎందుకంటే వారికి ఏమీ లేవు, వారికి స్వాస్థ్యమే లేదు, పాలు స్వాస్థ్యము నేనే అన్నాడు దేవుడు, వారికి ఏమీ ఇవ్వద్దు అన్నాడు. కాబట్టి వారు దేవుని దగ్గర తీసుకురావడానికి ఏమి లేదు. అయితే ఇప్పుడు వారు ప్రతిష్ఠించుకున్నారు కనుక ప్రతిష్టార్పణముగా వారి జీవితాలను ఏం చేశారు? పరిశుద్ధమైన దేవుని యొక్క బలిపీఠం మీద పెట్టి, ఓ దేవా మా దగ్గర ఏమీ లేవయ్యా, మమ్మల్ని మేమే మీకు ఏం చేస్తున్నాం, ప్రతిష్ఠించుకున్నాం, మాకు మేమే ప్రతిష్టార్పణగా మీకు ఇచ్చుకున్నాం. కాబట్టి లేవీలు చేసిన ప్రతిష్టార్పణను బట్టి దేవుడు ఎంతగానో సంతోషించి చూడండి ఒక చక్కని మాట చెప్పాడు. ద్వితీయోపదేశకాండంలో రండి. కాబట్టి ఉదయకాల సమయంలో ఆరాధనకు వచ్చిన మనము కూడా ఇలాంటి ప్రతిష్టార్పణ దేవుడు తీసుకురావాలని కోరుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము చూడండి, 8వ వచనం నుంచి.
లేవీని గూర్చి
లేవిని గూర్చి ఇట్లనెను, నీ తుమ్మిము నీ ఊరిము నీ భక్తునికి కలువు, మస్సాలో నీవు అతని పరిశోధించితివి.
నీ తుమ్మీము, నీ ఊరిము, నీ భక్తునికి కలవు, మస్సాలో నీవు అతని పరిశోధించితివి.
చాలు ఒక మాట గమనిద్దాం. ఇదే ఆది కాండములో యాకోబు తన కుమారులందరినీ దీవిస్తూ వచ్చి ఆ యొక్క షిమ్యోను లేవి దగ్గరకు వచ్చేటప్పటికి ఏమన్నాడంటే, నా ప్రాణమా వారి సంఘంలో చేరొద్దు, వారు నరహంతకులు, వారిని యాకోబులో నుండి ఏం చేసి నేను విభజిస్తానని శపించాడు. కానీ దైవజనుడు మోషే వెళ్తూ వెళ్తూ ఏమని ఆస్వాదించాడు వారిని? అయ్యా నీ భక్తునికి నీ ఊరిము తుమ్మిము కలదు. తండ్రి ఏమన్నాడు? వీళ్ళని విడగొడతా, ఇలాంటి వాళ్ళతో నాకు వద్దు, వీళ్ళు కోపం వేండ్రమైంది, వీళ్ళు విభజిస్తా, వీళ్ళు దూరంగా ఉండాలి.
అది మానవుని యొక్క ప్రేమ. అయితే దేవుని యొక్క ప్రేమ ఏంటి తెలుసా? దేవుని ప్రేమ ఇలాంటి నరహంతకులైన వారిని, ఇలాంటి కోపిష్ఠులైన వారిని, వారు దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్న కారణాన్న దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు వారిని? దేవుని ఆ మందిరంలో తీసుకుని వచ్చాడు. ఇక్కడ మనం కూడా గమనిస్తే ఒకప్పుడు మనం కూడా ఇలాంటి వారమే. కానీ అలాంటి మనలను ప్రేమించి దేవుడు తన దయచేత యాజకత్వాన్ని ఇచ్చాడు. చూడండి, 11 గోత్రాలకు లేనటువంటి గొప్ప ఆధిక్యత ఎవరికి ఇచ్చాడండి? లేవీలకి ఇచ్చాడు. కాబట్టి నేను ఆలోచిస్తా, రాజనే దావీదు అన్ని ప్రార్థనలు దేవుడు విన్నాడు, ఒక ప్రార్థన వినలేదు. ఏ ప్రార్థన వినలేదు చెప్పండి అమ్మా? రైట్, ఇంకోటి మంచి దేవుని గురించి ఏం ప్రార్థన చేశాడు? చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తున్నాడు. చేశాడా? రాజే. కానీ దేవుని మందిర ఆవరణలో ప్రవేశించడానికి, ధూపం వేయడానికి, యాజకత్వం చేయడానికి ఆయనకి ఏమి ఆధిక్యత లేదు. కాబట్టి అలాంటి గొప్ప ఆయన గురించి రాయబడింది, దైవజనుడు అని రాయబడింది ఆయన గురించి నెహెమ్యా గ్రంథాలు రాసుస్తాం. దావీదు దైవజనుడు కాబట్టి గాయకుడు, తర్వాత ప్రవక్త, తన వారికి సేవ చేసిన వాడు. అలాంటి ఆధిక్యత లేనోడికి మనలాంటి మంటి పురుగులమైన మనలను, ఎలాంటి విశ్వాసఘాతులైన మనలను దేవుడు ప్రేమించి ఈ యాజకత్వాన్ని, గొప్ప సేవను, ఈ మహిమగల పరిచర్యను దేవుడు మనకేం చేశాడు? అప్పగించాడు. కాబట్టి లేవీల గురించి రాస్తూ ఇప్పుడు అన్నాడు 9వ వచనం నుంచి, అతడు నేను వాని ఎరుగునని తన తండ్రిని గూర్చియు తన తల్లిని గూర్చి అనిను తన సహోదరులు లక్ష్య పెట్టలేదు, తన కుమారులను కుమారులని ఎంచలేదు.
అతడు నేను వారిని ఎరుగనని తన తండ్రిని గురించి తన తల్లిని గురించి అనను, తన సహోదరుని లక్ష్య పెట్టలేదు, తన కుమారులను కుమారులని ఎంచలేదు.
అంటే అర్థమైంది, వారందరూ పాపం చేశారు. అక్కడ 11 గోత్రకర్తలు అక్కడ ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అయితే వీళ్ళు కత్తి పట్టుకుని ముందుకెళ్తుంటే కుమారుడు వచ్చేసి, అయ్యో ఈ కుమారుడు కనబట్లా, కుమార్తె కనబట్లా, తల్లి కనబట్లా, తండ్రి కనబట్లా, ఎవరు కనబడుతున్నారు? దేవుడు, దేవుని మాటే. మోషే చెప్పాడు, ఎవడు యెహోవా పక్షంగా ఉంటే రండి అంటే లేవీలు వచ్చారు, మీ కత్తి పట్టుకోండి, కత్తి పట్టుకున్నారు. ఇప్పుడు అందరూ కలిసి వారు చంపేయండి రా అంటే, అయ్యో నా కొడుకు కదా, పక్క మనమైతే ఏం చేద్దాం, నా కొడుకు కదండి, పక్కకి వెళ్ళిపోరా, పక్కకి వెళ్ళిపోరా. పక్కడు కొడుకునైతే ఏం చేస్తాం మనం? ఏం చేస్తామండి? చిత్త కొట్టేస్తాం. దేవుని చిత్తం, నేను దేవుని చిత్తం చేస్తాను. అదే మన దగ్గరికి వచ్చేటప్పటికి కొడుకు కదండి. ఇలాంటి వారు లేవి యొక్క క్రమంలోనికి రారు. లేవీలకు ఒకటే కనబడుతుంది, దేవుని సంతోషపరచాలి. వారు చేసిన బట్టి దేవుడు ఏమన్నాడు? 10వ వచనం,
వారు యాకోబునకు నీ విధులను, ఇశ్రాయేలునకు నీ ధర్మశాస్త్రం నేర్పుదురు.
వారు యాకోబునకు నీ విధులను, ఇశ్రాయేలులకు నీ ధర్మశాస్త్రం నేర్పుదురు, నీ సన్నిధి ధూపమును నీ బలిపీఠం మీద సర్వాంగ బలిని అర్పించుదురు.
నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠము మీద సర్వాంగ బలిని అర్పించుదురు. యెహోవా అతని బలమును అంగీకరించుము.
యెహోవా అతను బలమును అంగీకరించుము. అది ఈ ఉదయకాల సమయమున దేవుని సేవకులు మనము ఇతరులకు దేవుని వాక్యాన్ని ఇచ్చి ఆరాధించండి, దేవుడు వింటాడు అంటాం. అయితే మన ఆరాధన దేవుడు అంగీకరిస్తున్నాడా?
మనము లేవీలమని చెప్పుకున్నాం, యాజకులమని మనం చెప్పుకున్నాం, దేవుని సేవకులమని మనం చెప్పుకున్నాం. ఇలాంటి ప్రతిష్టార్పణ దేవుని దగ్గర తీసుకొచ్చామా? క్రయము మనం చెల్లించామా? మన ఆరాధనలో క్రయము, మన ఆరాధనలో సమర్పణ ఉందా? లేవీలు అక్కడ వాళ్ళు ఏం చేశారు? దేవుడి కోరిక ఏంటి? అందరూ యాజకత్వం చేయాలి. అయితే వారందరూ అపవిత్రులైపోయారు, వారందరూ దిగంబరులైపోయారు. అయితే లేవీలు మాత్రం అలాగుండిపోయారు. అయితే దేవుడు పిలిచిన పిలుపుకు వారు లోబడి, అయ్యా మేము ఉన్నాం యెహోవా పక్షముగా కాబట్టి వచ్చినప్పుడు వారు ప్రతిష్ఠించుకున్నారు. ఆ ప్రతిష్ఠించుకున్న కారణాన్న చెప్పబడిన మాట ఏంటంటే, మోషే అన్నాడు, ఆయన లేవి గురించి చూస్తే నరహంతకుడు అతను కోపం వేండ్రమైంది, మనుషులు చంపేశారు. కాబట్టి నా ప్రాణమా వారి సంఘంలో నువ్వు చేర్చొద్దు, యాకోబులో విభజించారని చెప్పాడు. అలాంటి కానీ మనుషుడు విభజించాడు. కానీ దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు? దేవుని మందిరం తీసుకొచ్చాడు. ఈ 11 గోత్రాల్లో ఇప్పుడు యాజకుడి దగ్గరికి వచ్చి, అయ్యా మా కోసం బలర్పించండి. అది ఎందుకు? ప్రతిష్టత. అయితే ఇంకా రెండు విషయాల్ని చూపి ముగిస్తాను. అయితే ఇప్పుడు మనము ఎలా ప్రతిష్ఠించబడ్డాం? రండి, యేసుప్రభు జీవితంలో యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయము. మాథ్యూ అరగంట ఇచ్చాడు, కానీ నేను ఒక 10 మినిట్స్ ముగిస్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయము చూడండి, ఇక్కడ 36వ వచనం.
తండ్రి ప్రతిష్ఠ చేసి
చూడండి, ఇక్కడ తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకమునకు పంపాడు.
ఈ లోకంలోనికి పంపిన వానితో
చూడండి, ప్రతిష్టార్పణ. లేవీలను అహరోను ఏం చేశాడు? ప్రతిష్ఠ చేశాడు. ఆ ప్రతిష్ఠ కారణాన్న వారు అర్పించేటువంటి బలిపీఠ మీద అర్పణ మోషే ఏమన్నాడు? యెహోవాని దాసుని బలమును అంగీకరించము, ఆయన దానములను అంగీకరించమన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం కూడా ప్రతిష్ఠించబడాలి. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఏం చేయబడ్డారు? తండ్రి చేత ప్రతిష్ఠించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చేత ఏం చేయబడ్డారు? ప్రతిష్ఠించబడ్డారు. మరి ఆ ప్రతిష్ఠ అక్కడ ఆగిపోయిందా? ఆగిపోలేదు. కానీ ఆ ప్రతిష్ఠ ఎక్కడి వరకు వచ్చింది? రండి, యోహాను సువార్త 17వ అధ్యాయం. యోహాను సువార్త 17వ అధ్యాయము, 17వ అధ్యాయము చూడండి. చూడు ఇక్కడ 19వ వచనం నుంచి చూడండి.
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు.
వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
17 కూడా చదువు.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యము.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిష్ఠ చేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం కూడా ఏం చేయబడ్డాం? ప్రతిష్ఠ చేయబడ్డాం. ఇప్పుడు ప్రతిష్ఠ చేయబడిన వారి మార్గం కూడా ఎలాగుందంట చూడండి. హెబ్రీ పత్రికలోనికి రండి.
హెబ్రీ పత్రిక. మనం వెళ్ళేటువంటి మార్గము అది కష్టమైన, బాధ అయిన, రోగమైన, ఇది యేసు ప్రభువారి మార్గం కనుక చూడండి, 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 19, 20 వచనాలు చూడండి.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, చూడండి, దేవుడు మనల్ని ప్రతిష్ఠించాడు, మన మార్గము కూడా ఏం చేయబడింది? ప్రతిష్ఠించబడింది. కొన్నిసార్లు మార్గం గుండా వెళ్ళడానికి ఎంతో ఇబ్బంది పడతాం అయ్యా. ఎందుకంటే దేవుని సేవకులముగా మనం అనేక రోగాలతో బాధపడాలి, తరువాత అన్యులతో బాధపడాలి, లోకంతో బాధపడాలి, అన్ని పోరాటాలే. కాబట్టి అనేక సార్లు ఈ మార్గం గుండా మనం వెళ్ళడానికి ఇష్టపడం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ దేవుడు యేసుప్రభువారిని ప్రతిష్ఠించాడు, యేసుక్రీస్తు ద్వారా మనం ప్రతిష్ఠించబడ్డాం, దేవునిలో ప్రతిష్ఠించబడ్డాం. సత్యం వల్ల ఏం చేసింది? స్వతంత్రులుగా చేసింది. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళే మార్గం అది కష్టం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఇరుకు కావచ్చు, దుఃఖము కావచ్చు, రోగము కావచ్చు, ఏ పరిస్థితి వెళ్ళినా అది యేసు ప్రభువారు అనుమతించినటువంటి మార్గం. ఆ మార్గములు వెళ్ళినప్పుడల్లా మనం ప్రతిసారి దేవునికి ఏం చేయాలి? దేవుని ఆరాధించాలి. అందుకే పౌలు ఇక్కడ హెబ్రీలతో చెప్తున్నాడు, హెబ్రీలారా, యేసు ప్రతిష్ఠించిన మార్గం ఇది నూతనమైనది. ఆ మార్గంలో ఏముందండి? జీవము గలది. చూడండి, తర్వాత ఏమన్నాడు? ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినైన మార్గమున ఆయన రక్తం వల్ల పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగినది కనుకను దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు.
నూతనమైనది, మనకు ధైర్యము కలిగినది.
గొప్ప యాజకుడు. హెబ్రీ పత్రికలాగా మనం ధ్యానిస్తే హెబ్రీ పత్రికలో పౌలు యేసు ప్రభువారిని ఎలాగ ప్రజెంటేషన్ చేశాడంటే, హెబ్రీలు అంటే ఇస్రాయేలీలు వాళ్ళు ఎప్పుడు కూడా బలిపీఠము, ప్రధాన యాజకుడు, యాజకులు, లేవీలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి అయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఎలాగ ప్రజెంటేషన్ చేశాడు? పాత నిబంధనలటువంటి యాజకులు చచ్చిపోతూ ఉంటారు నాయన, కొత్త వాళ్ళు వస్తారా. ఈ యాజకుడు గొప్ప యాజకుడు, ఈ ప్రధాన యాజకుడు మనకున్నాడు, మన కొరకు ఏం చేశాడు? అక్కడ ఉన్నాడు. దీన్ని ఇలా వర్ణించవచ్చు. ఒకవేళ మనం పరలోకం వెళ్ళాం అనుకోండి, వెళ్ళిన తర్వాత ఆ గేటు దగ్గర ఒక గుమ్మం దగ్గర దేవదూత, అయ్ ఎవర్రా మీరు, బోయజ్ ఇలాగ వచ్చావేంటి అన్నారనుకోండి. అప్పుడు ఏమంటాం? అదిగో మా ప్రధాన యాజకుడు అక్కడున్నాడు, యేసుప్రభువా అని మనం పిలిచామనుకోండి. యేసుప్రభు ఏమంటాడు? ఓయ్ ఆడు మావాడే, నా రక్తం ఇచ్చి కొనుక్కున్నాను, నువ్వు లోపల పోనీ. అది మనకున్నాడు, మనకు ఉన్నాడు. ఆ గొప్ప ప్రధాన యాజకుడి ద్వారా మనం ఎక్కడికి వెళ్ళాలండి? 22వ వచనం, మనస్సాక్షికి కల్మషము తోచకున్నట్లు ప్రోక్షించబడిన హృదయము గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరముల గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనము దేవుని సన్నిధానానికి చేరుదాం.
ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము.
ఎక్కడికి? ఇప్పుడు మన పక్షంగా గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆ ప్రధాన యాజకుని బట్టి మనము దేవుని సన్నిధికి ఏం చేయాలి? చేరాలి. అహరోను మనం చూసాం సంఖ్యాకాండము 8వ అధ్యాయములో లేవీలను ప్రతిష్టార్పణముగా దేవుని సన్నిధిలో ఏం చేశాడు? అర్పించాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? చివరికి ఒక మాట, రోమాపత్రిక 12వ అధ్యాయం, రోమాపత్రిక 12వ అధ్యాయం కలిసి చదువుకుని మనం ఆరాధనలోనికి వెళ్దాం. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి, కలిసి చదువుకుందాం. రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం కలిసి చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ యుక్తమైంది. దేవుని ఆరాధించడం ఒక గొప్ప సేవ, దేవుణ్ణి ప్రతిష్టార్పణ చేయడం గొప్ప సేవ. ఈ సేవకు మించిందేమీ లేదు. పరలోకం వెళ్ళిన తర్వాత ప్రార్థన సేవ చేయం, ఇతరుల గురించి ప్రార్థన చేయము. ఏ సేవ చేస్తాం మనం? రాత్రింపగలు దేవుని ఆరాధిస్తూనే ఉంటాం. ఒక గొప్ప దైవజనుడు సాక్ష్యం చెప్పాడు, ఈ భూలోకంలో ఎవరైతే ఆరాధన చేయకుండా మౌనంగా ఉండి మౌనంగా వెళ్ళిపోతారో పరలోకంలో కూడా మౌనంగా ఉంటారంట. ఎందుకని? అభ్యాసం లేదు కదా వాళ్ళ జీవితంలో. వాళ్ళ జీవితంలో ఏముండదు, అభ్యాసం ఉండదు. ఇలా పక్క వాళ్ళు ఆరాధిస్తుంటే నోరు అల్లబెట్టి అని చూస్తారంట. కానీ భూలోకంలో ఎవరైతే దేవుని మహిమని ఆరాధిస్తారో, ఎవరైతే వర్ణిస్తారో, పరలోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా ఆ మహిమ గల ప్రభుని చూసి, ఘనుడైనటువంటి ఆ ప్రభుని చూసి అసలు ఆగపోమంటాం మనం. దివారాత్రులు యుగ యుగాలు కూడా దేవుని ఏం చేస్తుంటాం? ఆరాధన. ఇది ఇట్టి సేవ మనకు యుక్తమైంది. అందుకే నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండి. ఇశ్రాయేలు ప్రజలు ప్రతిష్టార్పణ తీసుకుని రాలేకపోయారు, కానీ లేవీలు ప్రతిష్టార్పణ చేసుకుని వచ్చారు. యేసుప్రభు వారి ద్వారా మనం ప్రతిష్ఠించబడ్డాం, మన మార్గం ప్రతిష్ఠించబడింది. కాబట్టి ఇట్టి సేవ పరిశుద్ధమును సహోదరులారా మీ శరీరములు ఆయనకు సజీవ యాగముగా, వారు సజీవ యాగముగా ఏం చేశారు? లేవీలు అర్పించుకున్నారు. అందుకే వారు అర్పించే ఆరాధన దేవుడు అంగీకరించారు. అలాగే మనం కూడా అర్పించినట్లుగా మన ఆరాధనలు అంగీకరించినట్లుగా ప్రభు మనకు సహాయము చేయనుగాక.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న దేవ, అద్వితీయ సత్యదేవుడవు, ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆశ్చర్యకరుడా, నమ్మకమైన దేవా, యుగయుగములు.